Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబాగారి దయ వల్ల ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఆ బాబాగారి అనుగ్రహంతో ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. భక్తులు ఉపవాసం ఉండడం బాబాగారికి అసలు ఇష్టం ఉండదు. కానీ బాబా వద్దే తన భక్తురాలు ఉపవాసం ఉండాలనుకుంది. కానీ బాబాగారు ఆమెను ఉపవాసం చేయకుండా ఎలా తప్పించారో తెలుసుకుందాం. కడుపు నిండని వాని మనసు కబళముపై నుండునే గాని భగవంతునిపై నుండదు. శరీరము శుష్కించును. శుష్కించిన అవయవములతో భగవంతుని చూచుట, వినుట, అనుభవించుట జరగవు. అందుచే బాబా ఉపవాసములను అంగీకరించడివారు కాదు. అమితాహారము వలె నిరాహారము కూడా అనారోగ్యమేనని బాబా అభిప్రాయము. అందులకే బాబా హోలీ పండుగ నాడు కూడా నా భక్తులను ఉపవాసం ఉండనీయనని చెప్పినారు. కానీ ఆ మరుసటి నాడే గోఖలే గారి భార్య బాబా పాదముల వద్ద 3 దినములు ఉపవాసం చేయదలచి షిరిడీ వచ్చినది. వెంటనే బాబా, ఉపవాసం ఉండేటి అగత్యమేమి కలిగినది? దాదాభట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసి అతని పిల్లలకి పెట్టి నీవు కూడా తినుము అని చెప్పిరి. గోఖలే భార్య కొంచెము నిరాశపడెను. ఇంతలోనే హోలీ పండుగ వచ్చెను. దాదాభట్టు భార్య బయట చేరినది. ఇంటిలో వండుటకు ఎవరునూ లేకుండిరి. బాబా వాక్యము సమయోచితముగా సరిపడినది. గోఖలే గారి భార్య దాదాభట్ ఇంటిలో బొబ్బట్లు చేసి వారికి పెట్టినది, తాను తినినది. బాబాగారి వింత చూశారా? దాదాభట్టు ఇంటిలో వాళ్ల కడుపులు నింపిరి, ఆమె కడుపు నింపిరి. తనని నమ్మిన భక్తులంటే బాబాగారికి అంత ఇష్టం. మనం సక్రమైన మార్గంలో నడిస్తే అన్నీ సక్రమంగానే జరుగుతాయి. మధ్యలో ఏమైనా లోటుపాట్లు వచ్చినా ఆ భగవంతుడే చూసుకుంటాడు. మనం నమ్మకంతో మన పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మనందరి కష్టసుఖాల్లో కూడా ఆ బాబాగారు తోడుండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.